వసుదేవుడు ఇట్లు ప్రార్థించసాగాను దేవా నీవు ఎవరివో నేను తెలుసుకోగలను నీవు దేవాది దేవుడువు సకల జీవులలో కల పరమాత్మవు పరమ సత్యమువు నీవు నిత్యమైన నీ స్వయం స్వరూపముతో అవతరించితివి దానిని మేము ప్రత్యక్షముగా దర్శించగలిగివి నేను కన్సునికి భయపడుతున్నందున ఆ భయము నుండి నన్ను విముక్తిని చేయుట కొరకై నీవు ఇట్లు అవతరించితివని నాకు తెలుసును నీవు ఈ భౌతిక జగత్తునకు చెందినవాడవు కావు కేవలము భౌతిక ప్రకృతి వైపు వీక్షించి సమస్త విశ్వమును సృష్టించినట్టి ఆ పరమ పురుషుడువు నీవే వీక్షణ మాత్రముననే విశ్వమంతటినీ సృష్టించినట్టి దేవాది దేవుడు వసుదేవుని పత్ని అయిన దేవకీదేవి గర్భములో ఎట్లు ప్రవేశించగలడని ఎవరైనను వాదింపవచ్చును ప్రభు నీవు దేవకీదేవి గర్భములో జన్మించుట ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు ఎందుకనగా ఈ సృష్టి కూడా ఆ విధముగానే సృష్టించబడినది నీవు కారణ సముద్రములో మహావిష్ణువుగా శయనించి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో అసంఖ్యాకములైనట్టి విశ్వములను సృష్టించేదివి పిదప నీవు గర్భోదక సాయి విష్ణువుగా ప్రతి విశ్వములోనూ ప్రవేశించితివి నీవు క్షీరోదక సాయి విష్ణువుగా తిరిగి విస్తరించి ప్రతి జీవి హృదయంలోనూ ప్రతి అణువులోనూ ప్రవేశించితివి కనుక నీవు దేవకీదేవి గర్భములో ప్రవేశించుట కూడా అట్లే జరిగనని మాకు అర్థమగుచున్నది నీవు ఒకదానిలోకి ప్రవేశించినట్లుగా కనిపించినను అదే సమయంలో విశ్వవ్యాప్తిగా కూడా ఉంటావు భౌతిక ఉదాహరణలతో నీ ప్రవేశమును అప్రవేశమును మేము గ్రహించగలుగుతున్నాము భౌతిక శక్తి విభజింపబడినను అది ఎప్పుడూ ఒకేలాగా నిలిచి జలము అగ్ని వాయువు ఆకాశములను పంచభూతములకు భిన్నము కాదు భౌతిక దేహము ఏర్పడినప్పుడే పంచభూతములు క్రొత్తగా సృష్టించబడినట్లు కనిపించును కానీ నిజానికి పంచభూతములు దేహమునకు వెలుపుల నిరంతరము ఉండును అట్లే నీవు దేవకీదేవి గర్భములో శిశువుగా అవతరించినను నీవు వెలుపల కూడా ఉన్నావు నీవు నిరంతరము నీ ధామములోనే నివసింతువు అయినను అదే సమయములో కోటాను కోట్ల రూపములతో నిన్ను నీవు విస్తరింపచేసుకోగలవు నీ అవతారమును గొప్ప ఉన్నత జ్ఞానముతో అర్థము చేసుకోవలను ఎందుకనగా భౌతిక శక్తి కూడా నీ నుండియే వెలువడుతున్నది ప్రకాశమునకు సూర్యుడు మూలమైనట్లు భౌతిక శక్తికి నీవే మూలాధారము సూర్యకాంతి సూర్యబింబమును కప్పలేదు అట్లే భౌతిక శక్తి నీ నుండి వెలువడుట చేత నిన్ను అది కప్పలేదు నీవు సత్వ రజో తమో గుణముల మధ్య అవతరించినట్లుగా కనిపించినను నిజానికి ప్రకృతి త్రిగుణములు నిన్ను కప్పలేవు పరబ్రహ్మ తన దేదీప్యమానమైనట్టి కాంతిని ప్రదర్శించును కనుక ప్రతి వస్తువు కాంతివంతమగునని వైదిక సాహిత్యము నుండి తెలుస్తున్నది బ్రహ్మజ్యోతి దేవాది దేవుని దేహము నుండి ఉద్భవించునని బ్రహ్మ సంహిత నుండి మనము తెలుసుకోగలుగుతున్నాము ఈ బ్రహ్మజ్యోతి నుండియే సమస్త సృష్టి సంభవిస్తున్నది బ్రహ్మజ్యోతికి దేవాది దేవుడు ఆధారమని భగవద్గీతలో తెలుపబడినది కాబట్టి అతడే అన్నింటికి మూల కారణము అయినను దేవుడు భౌతిక ప్రపంచములో అవతరించినప్పుడు భౌతిక గుణములను ఆపాదించుకునని బుద్ధిహీనులు భావింతురు అటువంటి నిర్ణయములు అపరిపక్వములు దేవాది దేవుడు ప్రత్యక్షముగును పరోక్షముకును ప్రతి చోట ఉండును ఆయన ఈ భౌతిక సృష్టికి వెలుపల దాని లోపల ఉండును ఆయన గర్భోదక సాయి విష్ణువుగా ఈ భౌతిక సృష్టిలో ఉండుటయే కాకుండా ప్రతి అణువులోనూ ఉన్నాడు ఆయన ఉనికి వలననే అణువు అస్తిత్వముండును ఆయన ఉనికి నుండి దేనిని మనం వేరు చేయలేము పరమాత్మరహితముగా స్వతంత్రముగా ఏదీ ఉండదు కనుక ప్రతి వస్తువుకు మూల కారణమైన పరమాత్మను అన్వేషించవలనని శాస్త్రాదేశము కనుక భౌతిక సృష్టి కూడా ఆయన శక్తికి రూపాంతరమే చేతన అచేతన పదార్థములు రెండును ఆయన నుండి ఉద్భవించినవే దేవాది దేవుడు భౌతిక ప్రపంచంలో అవతరించినప్పుడు భౌతిక నియమాలను అంగీకరించునని మూర్ఖులు మాత్రమే నిర్ణయింతురు ఆయన భౌతిక దేహమును అంగీకరించినట్లు కనిపించినను ఆయన ఎట్టి భౌతిక నియమాలకు లోను కాడు దేవా నీవు శుక్లంగా పిలువబడువు శుక్లం లేక తెల్లదనము ఇది పరమసత్యమునకు సంకేత ఉదాహరణము ఎందుకనగా అది భౌతిక గుణముల చేత ప్రభావితం కాదు బ్రహ్మదేవుడు రక్త లేక ఎరుపుగా పిలువబడుతున్నాడు ఎందుకనగా బ్రహ్మ సృష్టి కామనకు ప్రతినిధి శివుడు సృష్టి లయకారుడు కనుక తమస్సు అతనికి ఇవ్వబడినది ఈ విశ్వమంతటా సృష్టి స్థితి లయములు నీ శక్తుల చేతనే నిర్వహించబడుతున్నవి అయినను ఆ గుణములకు నీవు అతీతుడవు వేదములలో అనగా శ్రీమద్ భాగవతములో నిర్ధారించబడినట్లుగా హరిర్హి నిర్గుణ సాక్షాత్ దేవాది దేవుడు సకల భౌతిక గుణాతీతుడు అంతేకాకుండా దేవాది దేవునిలో రజస్తమో గుణములు వ్యక్తం అవవని కూడా చెప్పబడినది అనాగరికుడైన కన్సుని అతని అనుచరులను సంహరించుట కొరకై నీవు నేను నేనెరుగుదును నీవు తనను తన అనుచరులను సంహరించుటకు అవతరింతువని తెలిసి కంసుడు నీకంటే ముందుగా జన్మించిన నీ సోదరులను నిర్దయగా వధించి ఇప్పుడు నీ వార్త కొడుకు వేచి ఉన్నాడు ఈ వార్తను వినగానే నిన్ను వధించుటకు అతడు వెంటనే అన్ని రకాల ఆయుధములతో విచ్చేయును వసుదేవిని ప్రార్థన అనంతరం శ్రీకృష్ణుని తల్లి అయిన దేవకి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించను ప్రభు నీ శాశ్వత అవతారములను నారాయణ రామ హయగ్రీవ వరాహ నృసింహ వామన బలరామాదులు మరియు విష్ణువు నుండి ప్రభవించు తదితర కోటాను కోట్ల అవతారములను వేద సాహిత్యము వర్ణిస్తున్నది నీ అవతార రూపములన్నీ ఈ భౌతిక సృష్టికి బహిరమైనవి కనుక నీవు ఆజ్యుడవు నీ సృష్టి సృష్టించబడుటకు పూర్వము నుండి నీ రూపము కలదు నీ రూపములు శాశ్వతములు మరియు అవి శుద్ధ నెలకొనబడి ఉండును అంతేకాకుండా అవి నిరంతరము విభిన్న దివ్యలీలలను ప్రదర్శించును ప్రత్యేకించి ఏ రూపమునకు నీవు పరిమితుడువు కావు అటువంటి శాశ్వత దివ్య రూపములన్నీ స్వయం సంపూర్ణములు నీవు పరమ పురుషుడవైన విష్ణువని అర్థం చేసుకోగలను ఎన్నో కోట్ల సంవత్సరముల పిదప బ్రహ్మ ఆయుధాయము ముగిసినప్పుడు నీ సమస్త సృష్టి లయము కాబడును అట్టి సమయములో భూమి జలము అగ్ని వాయువు ఆకాశము అను పంచభూతములను మహతత్వములో ప్రవేశించును మహతత్వము కాల ప్రభావమున అవ్యక్త ప్రకృతిలోకి ప్రవేశించును ఆ భౌతిక ప్రకృతి శక్తి ప్రధాన శక్తిలోకి ప్రవేశించును ఆ ప్రధాన శక్తి నీ శక్తిలోకి ప్రవేశించును కనుక ఈ విశ్వము లయము నొందిన తరువాత దివ్య నామ రూప గుణ విభూతులతో నువ్వక్కడవే నిలిచి ఉండువు బద్ధ జీవులందరూ నిరంతరము ఒక శరీరము నుండి మరొక శరీరమునకు ఒక గ్రహము నుండి మరొక గ్రహమునకు మారుతున్ననూ భయంకరమైన జనన మరణముల నుండి విముక్తులు కాలేరు కానీ దేవాది దేవుని దివ్య చరణారవిందములను సరణజొచ్చిన జీవులు అట్టి భయము నుండి విముక్తులై జన్మ మృత్యువులకు గురి కాకుండా నిశ్చింతగా ఉండగలరు ఈ విధముగా దేవకి తెలిపిన ఈ వివరణను స్వయముగా భగవానుడే భగవద్గీతలు ఇట్లు ధృవీకరించను తల్లి అయిన దేవకి ఈ విధముగా తన రక్షణ కొరకు భగవాను ప్రార్థిస్తూ మాతృవాశ్చల్యమును ఈ విధంగా ప్రకటించెను నీ దివ్య స్వరూపమును సాధారణముగా మహర్షులు ధ్యానములో సాక్షాత్కరింపచేసుకుందరని నేను ఎరగదును కానీ నీవు అవతరించి తెలియగానే కంసుడు నీకు ప్రమాదమును కలిగించునని నేను ఇంకనూ భయపడుతున్నాను కనుక నీవు తాత్కాలికముగా మా చర్మచక్షువులకు అదృశ్యముగా ఉండమని ప్రార్థిస్తున్నాను మరో మాటలలో చెప్పవలన సాధారణ శిశువు రూపమును ధరింపుమని భగవాను ఆవిడ అర్థించను నా సోదరుడు కంసుని నుండి నా భయమును గల ఏకైక కారణము నీవు అవతరించుడయ్యే నా ప్రియమైన ప్రభు మధుసూదన నీవు అవతరించినట్లు కన్సునుకు తెలియకపోవచ్చును కనుక నీవు విష్ణు చిహ్నములైన శంఖ చక్ర గద పద్మములతో కూడిన చతుర్భుజరుపు సంహరించుమని వేడుకొనుచున్నాను ప్రభు ప్రళయాంతములో ఈ విశ్వమునంతటినీ నీ ఉదరమున ధరింతువు అయినను నీవు కృపచేత నా గర్భములో ఉదయించిదివి నీ భక్తులను ఆనందపరచుట కొరకై నీవు సామాన్య మానవుల చర్యలను అనుకరించుట నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నది కనుక ప్రభు నన్ను ఉగ్రసేన పుత్రుడైన కంచుని క్రూరహస్తముల నుండి రక్షింపుమని ప్రార్థిస్తున్నాను నీవు నీ దాసుల రక్షణకు నిరంతరము సంసిద్ధుడవై ఉంటావు కనుక నన్ను ఈ భయంకర విపత్తు నుండి దయతో ఉద్ధరించమని నిన్ను కోరుతున్నాను